ఒక గిఫ్ట్ను ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం పెట్టడం చాలా సంతోషం. అంతేకాదు, ప్రైజ్ ఏ ఒకరికో ఇద్దరికో ఇచ్చి మిగతా వాళ్ళకి లేదనకుండా ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క మహిళకు కూడా 45 మంది ఉంటే 45 మందికి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రాం బాగా సహకరించారు. ఇంకా కొద్దిసేపు అంటే మీ ఈపీకి అయితేనేమి, మీ కౌన్సిలర్కి అయితేనేమి మంచి ప్రోగ్రామ్ దిగ్విజయంగా పూర్తి చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి ఎప్పుడు కౌన్సిలర్ ఫయాజ్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒక 6 గిఫ్ట్లేమో తీసుకొని సరిపోతుంది. ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి కాబట్టి ప్రతి ఒక్క మహిళకు గిఫ్ట్ ఇస్తానన్నా ఉంటానని చెప్పి ప్రతి ఒక్కరికి సహృదయంతో ఎవరు బాధపడకూడదని ప్రతి ఒక్కరి దగ్గరికి గిఫ్ట్లు తీసిన మీరందరూ ఫయాజ్ గారిని ఆశీర్వదించాలి. మీరు మీ ముగ్గులో జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే వేయడం ముఖ్యం కాదు. దయచేసి జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
अस्सलाम वालेकुम शाहिना दीदी।
పర్యవేక్షించి ముగ్గులను విజేతలను కనుక మీరందరూ మీ ముగ్గుల వద్ద ఎవరైతే ఆ ముగ్గులు వేశారో ఆ ముగ్గులు కోరుకుంటున్నాం.
ముగ్గురా? ముగ్గురు కలిసి.
చేశారా?
ప్రైజులు నిర్ణయించడం జరుగుతుంది కనుక ముగ్గులు వేసిన మహిళలంతా బాధపడాల్సిన పని లేదు. దయచేసి అందరూ ఇంతవరకు ఉన్నారు కనుక కొద్దిసేపు మీ ముగ్గులను జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. 5 ప్రైజులు కాకుండా ముగ్గులు వేసిన ప్రతి మహిళకు ఎవరు బాధ చిరంజీవి సినిమా కూడా వదులుకో. దయచేసి న్యాయ నిర్ణేతలు త్వరగా ముగ్గులు ఇక్కడ వేసిన ఈరోజు అందరికీ గిఫ్ట్లు తీసుకొచ్చిన గొప్ప మరి ఒక 5-10 నిమిషాల్లోనే విచ్చేసిన గౌరవ అతిథులకి మీరందరూ సహకరించాల్సిన మీ గాంధీనగర్ ప్రజలే చాలా ఆనందపడతారు. ఎందుకంటే మీ ముగ్గులను మీరేమనుకున్నారంటే ఇక్కడ ఉన్నారని ఇక్కడే అనుకుంటున్నారు, కానీ మీ ముగ్గులను ఈ నియోజకవర్గ స్థాయిలో అందరూ ప్రతి ఒక్కరూ చూస్తారనేసి మీరు తెలుసుకోవాల్సిన, మీరేసిన ముగ్గులను మీరే దయచేసి జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. వాతావరణం నెలకొందంటే ఈ గొప్ప సంకల్పానికి పూనుకున్న ఫయాజ్ గాంధీనగర్ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు sankranti పండగ సందర్భంగా మేము గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేమైతే గంగమ్మ గుడి కమిటీ అయితేనేమి, ఎక్స్ మున్సిపల్ చైర్పర్సన్ వారు ఉన్నప్పుడైతేనేమి, మా మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ గారి ఆధ్వర్యంలో గొప్పగా ముగ్గుల పోటీలు నిర్వహించే వాళ్ళం. ఈసారి కొన్ని అనివార్య కార్యాలు ఎక్కడ చేయాలని మేము అనుకుంటా అంటే ఫయాజ్ గారు ముందరకు వచ్చి, అన్నా మీరు గతంలో చేసినారు కనుక మీరు కూడా మాకు గైడ్లైన్స్ ఇస్తే మా వార్డులో మా వార్డు ప్రజల కోసం నేను చేయాలనుకుంటున్నానని కోరుకున్నాడు. సరేలే, మేము కూడా దాన్ని వాళ్ళు అతని ఆశని ఎందుకు కాదనాలని చెప్పి మేము మా గౌరవ శాసనసభ్యులను అడిగాం. ఆయన కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు చేసేయండి పర్లేదు, నెక్స్ట్ టైం నేను వస్తానని చెప్పారు. మరి మన ఎక్స్ మున్సిపల్ చైర్పర్సన్ వారు వారి ఆధ్వర్యంలో మేము న్యాయ నిర్ణేతలుగా నిర్ణయించాం. మరియు ఈరోజు మార్నింగే వీటికి సంబంధించిన బహుమతులు ఎలా తీయాలంటే ఒక 10 బహుమతులు తీసుకుంటాం ఫయాజ్. ఈ 10 బహుమతులు 1, 2, 3 అలా ఇచ్చి 10 మందికి ఇస్తామంటే అలా లేదన్నా, మా వార్డులో ఎంతమంది ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొంటారో అందరికీ వల్ల, ఎందుకంటే మా వీధి ఆడపడుచుల్ని నేను ఇబ్బంది పెట్టలేను, వాళ్ళ సంతోషమే నాకు ముఖ్యం, వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలన్నా. కాబట్టి వాళ్ళందరినీ హ్యాపీగా ఉంచాలనుకుంటే మొదటి 10 ప్రైజుల తర్వాత కూడా ప్రతి ఒక్కరికి కన్సలేషన్ ప్రైజులు ఇవ్వాలన్నా. అంటే మళ్ళీ సరే ఇదేదో బాగుంది అని చెప్తే మళ్ళీ కొంచెం పైన కానా పగుల్లో ఉన్న రాత్రుల్లో పెడదాం, లైటింగ్ కరెంట్ నేను పెడతా, స్పీకర్ సిస్టమ్ కరెంట్ నేను పెడతా అన్నాడు. కొంచెం పైనాక అన్నా మా మహిళలు కొంచెం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారన్నా, వారికి ముగ్గు పిండి వాటికి సంబంధించిన కళ్ళలు కూడా నేనే సప్లై చేస్తానంటే గతంలో ఎప్పుడూ లేదు కదా అంటే లేదు మేము ఇలాగే చేస్తా, ఇది ఈ సంవత్సరమే కాదు ప్రతి ఏటా ఇలాగే కంటిన్యూ చేస్తాను గొప్ప మనసుతో, అంటే కుల మతాలకు అతీతంగా ఆయన ఆ నిర్ణయం తీసుకోవడం మేమంతా కూడా సంతోషతగ్గ విషయం. ఎందుకంటే ఈ కాలంలో ఎవరెవరో వాళ్ళ వాళ్ళ స్వార్థాల్లో ఉండే రోజుల్లో ఫయాజ్ ఈ వార్డు ప్రజల కోసం ఇంత గొప్ప నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషదాయకం. అందులో భాగంగా ఇప్పుడు అన్ని ముగ్గులు వేయడం జరిగింది, వాటి న్యాయ నిర్ణేతలు నిర్ణయించడం జరిగింది. కొద్దిసేపట్లోనే ఇక్కడ సంబంధించి ఇక్కడ ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. వీరు గౌరవ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ వారి చేతుల మీదుగా ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది కనుక వారిని రెండు ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇంత సక్సెస్ గా రన్ కావడానికి ముఖ్యంగా ఇక్కడ ఉన్న మహిళలు అయితేనేమి, ఈ వీధి వార్డు ప్రజలైతేనేమి, మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న యూత్ కూడా ఇక్కడ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
palamaner పట్టణ ప్రజలందరికీ sankranti శుభాకాంక్షలు మరియు రేపు రాబోయే కనుమ పండుగ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. sankranti పండుగ అంటేనే మనకి భోగి మంటలు, పాడి పంటలు, పిండి వంటలు, కొత్త అల్లుళ్ళు, రంగవల్లికలు, ఇలా ఎన్నో విశేషాలు మన సంస్కృతి సాంప్రదాయాలు మనకున్నటువంటి పండుగలన్నింటిలో మనం ఈ sankranti పండుగలో చాలా చక్కగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఇందులోని ఒక ఘట్టమైనటువంటి రంగవల్లికల ఘట్టం, దీన్ని ఎంతో చక్కగా ఈ గాంధీనగర్ వార్డు 2వ వార్డు కౌన్సిలర్ అయినటువంటి నవీనా ఫయాజ్ గారు ఇక్కడ ఎంతో చక్కగా ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. దానికి మమ్మల్ని ముఖ్య అతిథులుగా ఆహ్వానించినందుకు నేను వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఇక్కడున్న మహిళలు అయితే ఎంతో ఉత్సాహంగా ఇక్కడ ముగ్గులు వేయడం జరిగింది. మామూలుగా ఏంటంటే గుమ్మం ముందు మనము ముగ్గులు వేసి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాం. ముగ్గులు అంటేనే, గుమ్మం ముందు ముగ్గులు అంటేనే లక్ష్మీదేవికి ప్రతీక. ఇంటి ముందు మనం ముగ్గులు వేసి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాం. అలాంటిది ఈ ఫయాజ్ ఆధ్వర్యంలో మనం ఊరంతా కలిసి ఒక చోట ముగ్గులన్నీ నిర్వహించి మనం palamaner పట్టణానికి మనం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నాం. ఈ సంవత్సరం అంతా కూడా ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు, అష్టైశ్వర్యాలు మన palamaner పట్టణ ప్రజలందరికీ కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ముగ్గులు చూసినట్టు దాదాపు 40 ముగ్గులు ఇక్కడ వేయడం జరిగింది. అందులో ఏ ముగ్గు కూడా తీసుకోలేదు. ప్రతి ముగ్గు కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉండాలి. అందులో ఏది ఫస్ట్ కానీ బెస్ట్ అనేది ఇవ్వాలి కాబట్టి ఇక్కడ వీళ్ళందరూ మా కౌన్సిలర్లు, నరేష్ స్వామి కానీ అందరూ కలిసి ఒక 5 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా చాలా చక్కగా వేశారు. అందరికీ కూడా కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఉంటుంది. ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగాలని, ఇటువంటి కార్యక్రమాలు పెట్టడం వల్ల మన సంస్కృతిని, సాంప్రదాయాల్ని ఇప్పుడున్న జనరేషన్ కూడా తెలియజేసిన వాళ్ళు అవుతాము. అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాలు పెట్టి మన సంస్కృతిని కూడా కాపాడుకునే వాళ్ళు అవుతామనేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ sankranti కనుమ శుభాకాంక్షలు మరోసారి తెలియజేసుకుంటూ ఇక్కడ ముఖ్యంగా మహిళలందరికీ కూడా నేను చాలా చాలా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. చాలా చాలా thanks అమ్మా. ఓకే.
ఇక్కడ విచ్చేసినటువంటి గాంధీనగర్ మహిళా సోదరులందరూ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే ఈరోజు గాంధీనగర్లో ఎప్పుడూ లేని విధంగా ముగ్గురు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారకులు మన నవీన ఫయాజ్ గారు, రెండో వార్డు కౌన్సిలరు. ఆయన సంపాదించిన దాంతో కనీసం 20% ఈ సేవకు చేసేదానికి అంకితం అవుతాడు. అందులో భాగంగానే ఈరోజు కూడా ముగ్గులు పోటీలు ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా చైతన్యపరిచి మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను అందరూ కూడా చాటి చెప్పే విధంగా మహిళల చేత ఆయన ఏర్పాటు చేయడం చాలా ఆనందకరం. ఇలాంటివి మరిన్ని కూడా చేయాలని, ఆ భగవంతుడు ఆయనకి మంచి ఆరోగ్యము అని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులందరూ కూడా వాళ్ళకి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. దీంతో బెస్ట్, ఫస్ట్, సెకండ్ అన్ని వాళ్ళే సెలెక్ట్ చేసినారు. మేము గిఫ్ట్ ఇచ్చేకి వచ్చినాం అంతే. దయచేసి మీరందరూ కూడా మమ్మల్ని తప్పుగా అనుకోదండి, ఎందుకంటే మేమంతా మీ వాళ్ళు కాబట్టి మీరంతా మేమంతే, మేమంతే మీరంతే.
ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇక్కడ అన్ని ముగ్గులు బాగున్నాయి. ఏ ముగ్గులు అందరినీ ఒకరికి వచ్చే కాదు కాబట్టి ఎవరికి వచ్చినా మీ మీద వాళ్ళకి సంతోషంగా అందరూ నిర్ణయం తీసుకున్నారు. మొదటగా ఫిఫ్త్ ప్రైజ్ అంటే సిక్స్త్ ప్రైజ్ ఉంది, అది మళ్ళీ డిసైడ్ చేస్తారంట. 30 నెంబర్ కుమారి. సెకండ్ ప్రైజ్ రెండో నెంబర్ దీప. నాలుగో ప్రైజ్ Nirmala. Nirmala Nirmala. 25th number Keerthi. 25th Keerthi.
మొదటి ప్రైజు నెంబర్ 17, సుజిత. సుజిత.
ఈ ఫెస్టివల్‌కి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్న దానికి thanks అక్క. Thanks to Fayaz అన్న.
ఇక్కడ నెంబర్ 1 శిల్ప, నెంబర్ 2, నెంబర్ 3 వేదవతి. 8 మంజుల, R Manjula, RK Durga 9, Harika Durga, Shyamalamma. 11వ నెంబర్ మోనిక, మోనిక, 11వ నెంబర్ మోనిక. 12వ నెంబర్ అనిత. జి రమ్య. 15వ నెంబర్ జి రమణి. 16వ నెంబర్ జ్యోతిక. 17వ నెంబర్ సుజిత. సుజిత లేదు. 19వ నెంబర్ లేదు, లేదు. ప్రియాంక, ప్రియాంక. 22 జయంతి, 23 విజయ. మొగిలమ్మ, మొగిలమ్మ. ఊహ, గీత, ఊహ గీత, ఊహ గీత. దీపిక, 33 దీపిక. మంజుల, మంజులమ్మ. అలివేలు, అలివేలమ్మ.
ప్రియాంక. ప్రియాంక కా, సూపర్ కా, ముగ్గేనా.